పహల్గామ్ దాడి తర్వాత భారత్ చేసినటువంటి ప్రతిచర్య సింధు జలాలు ఆపేయడం. నిజానికి మనం ఉగ్రవాద స్థావరాలపై దాడి చేశాం ఆపరేషన్ సింధూర్లో భాగంగా. అలాగే పాకిస్తాన్కి చెందినటువంటి ఎయిర్ బేస్లు కూడా కూల్చేశాం. కానీ వాళ్ళకి దీని అంతటికంటే కూడా ఈ జల ఖడ్గం ద్వారా మనం విధించినటువంటి శిక్ష ఏదైతే ఉందో అది చాలా తీవ్ర రూపం అయితే దాల్చనుంది. పైగా ఇప్పుడు ప్రజల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకతతో పాటు ఆ పాకిస్తాన్ ప్రజలు ఇప్పుడు మనం సింధు జలాలు ఆపేయడంతో మొత్తం వాళ్ళు ఖరీఫ్ పంటకి ఎంతైతే బాధపడుతున్నారో భవిష్యత్తులో తాగడానికి కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తాయేమో అని భయపడి ఇప్పుడు ఒక్కొక్క ఇంటిపైన ఐదేసి ఆరేసి ట్యాంకులు అయితే పెట్టుకుంటున్నారు. ఎంత పేదవారైనా సరే మూడు ట్యాంకులు ఐదు వందల లీటర్లు వెయ్యి లీటర్లు ఉంటాయి కదా, అవన్నీ కూడా వైట్ కలర్లోనే కొంటున్నారు. అందరూ కూడా ఒక్కొక్కరు ఐదేసి ఆరేసి ట్యాంకులు అయితే పెట్టుకుంటున్నారు. దీని గురించి పాకిస్తాన్కి చెందినటువంటి చాలా మంది అంటే అధికారులు ఇది బయటికి రానివ్వకుండా చాలా పక్కా ప్రణాళికలు రచించినా కూడా ఈ సోషల్ మీడియా ద్వారా చాలా అయితే ఫొటోస్ బయటకు వచ్చాయి, వీడియోస్ కూడా బయటకు వచ్చాయి. దీనికి సంబంధించినటువంటి పాకిస్తాన్ వ్యక్తులే కొంతమంది సింధు జలాలు ఆపేయడంతో మా పరిస్థితి ఇది, భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్పలేమంటూ వాళ్ళైతే ఆందోళన చెందుతున్నారు. కొంతమంది మీమర్స్ కూడా ఈ యొక్క షహబాజ్ షరీఫ్ యొక్క ప్రభుత్వాన్ని అయితే అక్కడ ఎండగట్టగలుగుతున్నారు. అంటే వాస్తవానికి కొంతమంది అక్కడ భయపడతారు కదా, కానీ ఈ మధ్య కొంచెం అక్కడ భయం తగ్గినట్టుంది. చాలా మంది అయితే ముఖ్యంగా ఇమ్రాన్ ఖాన్కి చెందినటువంటి అభిమానులు, అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా ఈ నిజాలైతే బయట పెట్టడానికి అయితే ప్లాన్ చేశారు.